ఇక్కడ విచ్చేసిన జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, నా అక్కా చెల్లెళ్ళందరికీ మరీ మరీ నమస్కారాలు. ఈరోజు ఇక్కడ ఊపు చూస్తుంటే మనం ప్రతిపక్షంలో ఉన్నామని ఎప్పుడు అనిపించట్లా, మనం గవర్నమెంట్ లో ఉన్నామని అనిపిస్తుంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, ముఖ్యంగా మహిళల కోసం, అక్క చెల్లెలందరి కోసం, బీసీ సోదరులందరికీ ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ ఈ రాష్ట్ర చరిత్రలో 100కి 100% హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఏకైక మగాడు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో మొన్న జరిగిన ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ఇస్తామని చెప్పాడు. మహిళలందరికీ ఫ్రీ బస్ ఇస్తా అన్నాడు. మహిళలందరికీ 18 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తా అన్నాడు. రైతులందరికీ 20,000 రూపాయలు ఇస్తా అన్నాడు. 20,000 సంగతి పక్కన పెడితే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కరువు కాటకాలతో అల్లాడిపోతున్నారు. మన మండలంలో చూస్తుంటే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పొగాకుకి 35,000 రూపాయలు కింటాకుంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 20,000 కూడా వచ్చే పరిస్థితి లేదు. మిర్చి మన ప్రభుత్వంలో 30 అయినా కూడా 2029లో మీ అందరి సపోర్ట్ తో జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను నడుం కట్టి మన మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేము వైఎస్ఆర్సీపీ జెండాను వదలమని చెప్పేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా జగన్మోహన్ గారి కోసం అండగా ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా మరీ మరీ నమస్కారాలు. 2029లో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవడం తథ్యం. కార్యకర్తలందరికీ జగన్మోహన్ ఒకటే చెప్పాడు, ఈసారి ఎలక్షన్ లో జగన్మోహన్ గారు 2.0 చూస్తారు, పేద ప్రజల కోసం అండగా ఉంటాడు, రైతుల కోసం అండగా ఉంటారు, మా అక్కా చెల్లెల కోసం అండగా ఉంటారు. కాబట్టి అటువంటి నాయకుడు మన రాష్ట్రానికి కావాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ మన జిల్లాకి పొగాకు మీద పోరాటం చేసుకోవడం కోసం ఈ నెల చివరికి కూడా జగన్మోహన్ గారు వస్తారు. కాబట్టి ఎవరు రైతులు అధైర్యపడద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అయ్యా, నాది ఒక చిన్న విన్నపం. ఆ ప్రభ.